హలో అండి, రక్తం తక్కువ ఉన్నవాళ్ళు, బలహీనంగా ఉండేవాళ్ళు వారానికి ఒక్కసారైనా ఇది తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా పిజ్జాలు బర్గర్లు కాకుండా ఇది తినండి, త్వరగా కోలుకుంటారు. అలాగే రక్తం కూడా బాగా పడుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ముందుగా వీటిని till అంటారు, అంటే మేకలో ఒక పార్ట్ అన్నమాట. వీటిని క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. మీ ప్రాంతంలో ఏమంటారో కామెంట్ చేయండి. వీటిని స్టవ్ ఆన్ చేసుకుని కడాయి తగినంత ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ కప్పు ఆనియన్ వేసుకోవాలి. వీటికి గోల్డ్ కలర్ ఏం అవసరం లేదు, ఇలా ఆయిల్ మగ్గించుకుంటే సరిపోతుంది. వన్ టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని గబగబా కలుపుకోవాలి. కొద్దిగా లవంగం చెక్క వేసుకోవాలి. ఇలా క్యూబ్స్లా కట్ చేసుకున్న ఈ ముక్కలు ఇందులో వేసుకోవాలి. అసలు నీళ్ళు ఏమీ వేయకూడదు ఇందులో. తగినంత సాల్ట్ వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అంత ధనియా పౌడర్, తినే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ వేసుకోవాలి. స్పైసీగా ఉంటేనే బాగుంటుంది నాన్ వెజ్ కొద్దిగా. ఇంకా కాల్ టేబుల్ స్పూన్ అంత పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. రెండు మూడు రెమ్మల ఫ్రెష్గా కరివేపాకు వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇది ఎక్కువసేపు ఉడికించాలని అవసరం లేదు, త్వరగానే ఉడికిపోతుంది. ఇలా అంతా ఉడికిన తర్వాత ఇలా అవుతుంది. సన్నగా కట్ చేసుకున్న కొద్ది కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని ఉప్పు కారం తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పప్పుచారు, పప్పు, రసం అలాంటివి చేసినప్పుడు నంచుకొని తిన్నా బాగానే ఉంటుంది, లేదా అలాగే డైరెక్ట్గా తిన్నా బాగానే ఉంటుంది. ఇది ప్రెగ్నెన్సీగా ఉన్న వాళ్ళు తింటే ఇంకా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.